నమస్తే నమస్తే, జస్ట్ 5 నిమిషాలు ఉంటాం. తంగళ్ళపల్లి ఉన్నాం ఆల్రెడీ. ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు. ఎవరి అందుబాటులో ఉంటే వాళ్ళే కదా.
4,
ఏ కేజీ ఎంత, ఏ కేజీ ఎంత?
మరి ఇక్కడ ఏ ఉన్నాయి? మరి మీకు 40 బియ్యం ఎట్లున్నాయి?
ఇది 14 పెట్టుకున్నాం సార్ మేము.
ఎంత ఎట్లా ఇస్తున్నారు కిలో?
ఏం సార్?
బియ్యం కిలో ఎట్లా ఇస్తున్నారు?
మనం కాస్త ఇస్తాం.
ఇదన్నీ డబ్బులు తీసుకుంటున్నారు అందరూ. ఇక్కడ తీయాలి కదా, మన చూపించట్లేదు వాళ్ళు జనసేన.
సార్ రెగ్యులర్గా ఇక వాళ్ళే వాళ్ళు స్టాక్ లేనప్పుడు అడుగుతారు సార్, వాళ్ళకే ఇస్తున్నాం సార్, బ్యాలెన్స్ లేనప్పుడు బాగానే ఉన్నాయి సార్.
మంచిగా ఉన్నాయి బియ్యం, కొత్త బియ్యమా?
రైస్ బాగుంది సార్. వాళ్ళు వండుకుంటే కూడా అందరు బాగుంటుంది అని చెప్తుంటారు సార్.
మరి ఎవరికి అమ్మొద్దు, తినేటోళ్ళకే ఇస్తాం, లేకపోతే ఇయ్యమని చెప్పి కార్డు హోల్డర్స్ అమ్ముకుంటామంటే ఇవ్వద్దు, మేము వండుకొని తింటామంటే సన్న బియ్యం.
కాకపోతే
ఇప్పుడు ఎవరు డబ్బులు ఉన్నోళ్ళే తింటున్నారు, పేదవాళ్ళు కూడా ఇదే తినాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. ప్రతి ఒక్కరు ఇదే బియ్యం తినాలి. అది ఎవరు తినొద్దు, కొనుక్కోవాల్సిన అవసరం లేదు సన్న బియ్యం.
100% 100% తింటాం
షుగర్ అంతా కార్డు హోల్డర్స్ అందరికి ఇచ్చిరా? మీరు ఆ బోర్డు బయట రాపి, బోర్డు బయట రాపి మళ్ళీ ఇది షాప్ నెంబర్ ఎంత?
పర్మనెంట్ బోర్డు వీళ్ళందరికీ చెప్పిన సార్, ఆర్డర్ ఇచ్చినట్టు సార్.
ఇది
9004 900.
004 అని బయట రాపియాలమ్మా.
కాదు
పర్మనెంట్ బోర్డు పెట్టాలి, దీనికి ఇలా కొట్టాలి, మంచిగా ఉండాలి.
పర్మనెంట్ బోర్డు పెట్టి ఇది కిరాయికి తీసుకురా మీరు.
తెచ్చినా
తంగళ్ళపల్లిలో షాప్ నెంబర్ 0024 షాప్ సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ 9004 ఏం పేరు డీలర్ పేరు షాప్ సప్లై చేయడం జరిగింది.
900
అయితే గవర్నమెంట్ మనకి ఈ నెల నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తుంది కాబట్టి కార్డు హోల్డర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా అనే విషయం మీద మేము ఈ తనిఖీకి వచ్చాము. ఆల్రెడీ దాదాపుగా చాలామంది కార్డు హోల్డర్స్ అందరూ ఈ సన్న బియ్యం తీసుకుని ఉండడం జరిగింది. మేము కార్డు హోల్డర్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గవర్నమెంట్ ఎవరైతే ఆ ధనికులే సన్న బియ్యం తింటున్నారు, పేదవాళ్ళు ఆ సన్న బియ్యం తినట్లేదని చెప్పేసి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సన్న బియ్యం అందాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ సన్న బియ్యాన్ని సప్లై చేయడం జరిగింది. కార్డు హోల్డర్స్ అందరూ మీకు వచ్చే మీ రేషన్ కార్డు మీద ప్రతి మనిషికి 6 కిలోల చొప్పున ఆ సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి ఆ సన్న బియ్యాన్ని తీసుకొని మీరు ఇంట్లో వాడుకోవడం జరగాలి. గతంలో దొడ్డు బియ్యం చాలామంది తినక అమ్ముకునే వాళ్ళు, అట్లాంటి పరిస్థితి రాకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే ధనికులు సన్న బియ్యం తింటున్నారో మీరు కూడా సన్న బియ్యంతో పాటు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు మిస్యూజ్ చేయకుండా ఈ రేషన్ బియ్యం తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you.